నమస్కారం, EVEREST NEWS ఛానల్కు స్వాగతం.
ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నది విశాఖపట్నం ఉమ్మడి జిల్లా, అనకాపల్లి ప్రజెంట్ జిల్లా, సబ్బవరం మండలం చినగొల్లపాలెం గ్రామానికి చెందిన ఉరుకుటి శంకర్రావు గారు. అయితే ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. వీళ్ళకి ఈరోజు మన ఏపీ సీఎం ChandrababuNaidu గారు పెట్టినటువంటి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఈ ముగ్గురు పిల్లలకి ఈరోజు డబ్బులు పడడం జరిగింది. దానికి వీరు చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇంతకుముందు గవర్నమెంట్లో అమ్మఒడి అనేది ఒక్కరికే వేసేవారు. ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ChandrababuNaiduకి ముగ్గురికి వేయడం వలన వీళ్ళు ఎంతో ఆనందంగా ఈరోజు ఆనందం వ్యక్తం చేస్తూ వారి ఆనందానికి అవధుల్లేవు. వాళ్ళ అమ్మ నాన్న అయితే మా పిల్లల్ని ఎంతవరకైనా మేము చదివిస్తాం, ఇప్పటి వరకు అయితే ఎలా చదివించాలని ఇబ్బంది పడేవారు. ఇప్పుడైతే మా పిల్లల్ని ఎంతవరకైనా వాళ్ళు చదువుకున్నంత వరకు చదివిస్తామని చెప్పి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు మన గౌరవనీయులు ChandrababuNaidu గారికి, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS channel, తెలుగువారి గుండె చప్పుడు.